తిన్నడు అనగానే మనందరికీ గుర్తుంచేది భక్త కన్నప్ప. మరి ఈ తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడో, ఆ వైనమేంటో తెలుసుకుందామా? ద్వాపర యుగంలో ఉన్న అర్జునుడు కలియుగంలో తిన్నడగా అవతరించారనమాట. ఆ తిన్నడే భక్త కన్నప్పగా కీర్తి కృతించారు. అర్జునుడు ఆ జన్మలో శివ సన్నిధి పొందలేకపోవడం వల్ల మరొక జన్మ ఎత్తాడు. తండ్రి తండై నాదనాథ దంపతులు తిన్నడి తండ్రి తండ్రులు. తిన్నడు బోయి కుటుంబంలో జన్మించినందున రోజూ వేటకు వెళ్ళేవాడు. ఎలా జంతువులు చంపి దాని మాంసాన్ని ఎలా కోసి తినాలి అనే విద్యలన్నీ నేర్పిస్తారు తల్లిదండ్రులు. అలా తిన్నడు తిరుగులేని తిరుగులేని వేటగాడు అవుతాడు. ప్రతిరోజు వేటకు వెళ్ళి జంతువులు చంపి ఆ మాంసాన్ని ఇంటికి తెచ్చి అందరికీ పంచసాగేవాడు. అలాగే తిన్నడికి దేవుడి మీద అస్సలు నమ్మకం అనేది ఉండేది కాదు. తన గూడెంలో ప్రతి ఒక్కరూ అలాగే తన స్నేహితులు కూడా అందరూ బండరాలను కొలుస్తూ ఉంటారు. తన స్నేహితులు తిన్నడిని ఆలయానికి ఎప్పుడు పిలిచినా కూడా నేను రావడం ఏంటి, ఒక బండరాయిని కొలవడం ఏంటి అని తప్పించుకునేవాడు. అలా చిన్నప్పటి నుండి ఒక్కసారి కూడా ఆలయానికి వెళ్ళలేదు. ఒకరోజు తిన్నడు తన స్నేహితులతో వేటకు వెళ్తున్నాడు. అలా వెళ్తున్నప్పుడు తన ఇద్దరు స్నేహితులు తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు పక్కనే గూడెంలో పవిత్రమైన శివలింగం ఉందంట. ఆ శివలింగం ముందు ఏ కోరిక కోరినా శివుడు తప్పకుండా తీరుస్తాడంట. ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి అని అంటాడు. అప్పుడు తిన్నడు నవ్వుతూ, ఎప్పుడు చూసినా మీరు బండరాలను కొలుస్తూ ఉంటారు, అసలు మీకు సిగ్గులేదా బుద్ధిగా ఒక రాయిని నమ్మడానికి అని హేళన చేస్తాడు. అయ్యో అలా మాట్లాడకు తిన్నడు, శివుడే ఈ సృష్టికి మూలము. ఈ విశ్వాన్ని ఎంతోమంది దేవతలను సృష్టించాడు. ఆయనకి ఎంతో శక్తి ఉన్నా కూడా ఒక భక్తుడు ఆయనకి ప్రేమగా తలిస్తే ఒక పిల్లవాడిలా అతన్ని హత్తుకుంటాడు. ఏదడిగినా వరాలిచ్చే దైవము. ఆ దేవతలకే కష్టాలు వచ్చినా కూడా మొదటగా వచ్చేది ఈశ్వరుడి దగ్గరికే అని అంటారు. అంతెందుకు, పక్కగూడెంలో ఉన్న శివలింగం ముందు మూడు జీవులు చనిపోవడం వల్ల వాటికి మోక్షాన్ని కూడా ప్రసాదించాడు అని చెప్తారు. తిన్నడు ఆశ్చర్యపోయి, జంతువులకు మోక్షం వచ్చిందా, అదెలాగో దాని గురించి చెప్పండి. అలా తిన్నడు స్నేహితులు ఇలా చెప్పసాగారు. ఇక్కడే ఒక అడవిలోనే స్వయంభా ఒక వాయులింగం వెలిసింది. అది ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, మంచుకు కూడా తడుస్తూ ఉండేది. దాన్ని మనిషి ఎవరూ పట్టించుకోలేదు. ఏదో సాధారణమైన రాయిగా అనుకున్నారు. ఒకరోజు ఒక సాలేడు అది చూసి, అయ్యో ఇది శివలింగం కదా, నా శివలింగం మీద ఎండ పడుతుందేంటి అని దాని శక్తి మొత్తం ఉపయోగించి ఆ శివలింగం చుట్టూ గూడు కడుతుంది. అమ్మయ్య, ఇంకా శివలింగం మీద ఎటువంటి ఎండ పడదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంచెం సమయం తర్వాత తల మీద నాగమణి ఉన్న ఒక పాము వచ్చి, అయ్యో స్వామికి ఇక్కడ పరిస్థితి ఏమీ బాలేదే, శివలింగం చుట్టూ గూడేంటి అని చెప్పి దాని విషంతో శివలింగానికి అభిషేకం చేసి దాని నుదుట ఉన్న మీద నాగమణిని తీసి శివలింగం మీద పెడుతుంది. అలాగే మరికొంత సమయానికి అటువైపుగా వెళుతున్న ఒక ఏనుగు వచ్చి శివలింగం పైన ఉన్న నాగమణిని చూసి ఎవర్రా నా శివలింగాన్ని ఇలా చేశారు అని దాని తొండంతో నీళ్లు తీసుకువచ్చి శివలింగానికి అభిషేకం చేసి నాగపాము పెట్టిన నాగమణిని విసిరి పక్కన పడేసి శివలింగాన్ని పూలతో అభిషేకం చేసి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు సాలిపురుగు వచ్చి మళ్ళీ గూడు కట్టి వెళ్ళిపోతుంది. తర్వాత పాము వచ్చి ఆ గూడును తొలగించి మళ్ళీ యథావిధిగా మణి పెట్టేది. మళ్ళీ ఏనుగు వచ్చి అవి తీసేసి పూలు పెట్టాలి. ప్రతిరోజు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఈ పనులన్నీ చేసేవారు. పాము నా నాగమణిని పెడుతుంటే ఎవరు తీసేస్తున్నారో అని తెలుసుకోవడానికి అక్కడే ఉండి దాక్కొని చూస్తుంది. అలా కొంతసేపటికి ఏనుగు వచ్చి మళ్ళీ ఎవడ్రా నా పువ్వులను తీసేసి ఈ మణిని పెట్టారు ఈ అని కోపంతో తన తొండంతో ఆ మణిని విసిరివేసి పూలను పెడుతుంది. పాము ఇదంతా చూసి గర్వంతో ఏనుగు తొండంలోకి దూరిపోతుంది. ఏం చేయాలో తెలియక ఏనుగు పరిగెట్టుకుంటూ వెళ్ళి పక్కనే ఉన్న ఒక బండరాయిని గుద్దుకొని అలా గుద్దుకున్నప్పుడు తొండంలో ఉన్న పాము నుజ్జు నుజ్జు అయిపోయి చనిపోతుంది. ఏనుగు కూడా ఆ దెబ్బకి కుప్పకూలిపోతుంది. అదే రాయి మీద సాలిపురుగు కూడా ఉండడం వల్ల అది కూడా అక్కడికక్కడే మరణిస్తుంది. అలా శివుడిని వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి చేతనైనట్టు పూజిస్తూ చనిపోయారు కాబట్టి శివుడు మెచ్చి ప్రత్యక్షమై ముగ్గురికి ప్రాణం పోసి వాళ్ళకి దర్శనమిచ్చి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అలాగే ఆ ప్రదేశానికి ఈ ముగ్గురు పేర్లు వచ్చేలా శ్రీకాళహస్తి అని పేరు పెట్టాడు. శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. మొత్తం మీద శ్రీకాళహస్తి అని పేరు పెట్టారు. తర్వాత కొంతమంది ఆ శివలింగానికి ఒక చిన్న మందిరాన్ని కట్టారు. వెంటనే తిన్నడు ఈ కథ విని పులకరించిపోతాడు. రాయికి ఇంత ప్రేమగా ప్రాణాలను పోసే శక్తి ఉందా? అసలు ఆ రాయి ఎలా ఉంటుందో ఆ రోజు అడవిలో నుంచి వేటాడి అక్కడే ఒక మంట వేసుకొని మాంసాన్ని కాలుస్తూ ఉండగా తిన్నడి చేతులకి రక్తం ఉండడంతో పక్కనే ఉన్న నదిలో చేతులు కడుక్కోవడానికి వెళ్తాడు. ఆ మార్గంలోనే శ్రీకాళహస్తి మందిరం కనపడుతుంది. ఓహో, నా స్నేహితులు చెప్పిన ఆలయం ఇదేనా? సరే, ఆ రాయి ఎలా ఉంటుందో చూద్దామని లోపలికి వెళ్తాడు. ఒక్కసారి ఆ వాయుగుండాన్ని తిన్నడు చూడగానే అతని కళ్ళల్లో నుండి అతనికే తెలియకుండా నీళ్లు వస్తాయి. అతని తెలియకుండానే అతని చేతులు నమస్కారం చేస్తాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళి శివలింగాన్ని హత్తుకొని, నేను తప్పు చేశాను శివయ్య, చిన్నప్పటి నుండి నిన్ను నేను చూడకుండా పెద్ద తప్పు చేశాను. నిన్ను ఎలా కొలవాలో కూడా నాకు తెలియదయ్యా. నువ్వు ఎప్పుడు తిన్నావో ఏమో, ఉండు నీకు తినడానికి ఏమైనా తీసుకువస్తాను అని చెప్పి పరిగెత్తుకుంటూ తన స్నేహితుల వద్దకు వెళ్తారు. వేటాడిన అడవి పందిన మాంసాన్ని తీసుకొచ్చి పక్కనే ఉన్న నదిలోని నీళ్లు కూడా తీసుకొని వెళ్ళిపోదామని చేతుల్లోకి నీళ్లు తీసుకొని ఉంటే కొన్ని అడుగులకే చేతులు నీళ్ళన్నీ కారిపోతాయి. అప్పుడు తిన్నడు నోట్లో ఎన్ని నీళ్లు పడతాయో అన్ని నీళ్లను తీసుకొని చేతుల్లో మాంసాన్ని పెట్టుకొని శివలింగం వద్దకు పరిగెట్టుకుంటూ వెళ్తారు. నోట్లో ఉన్న నీళ్ళన్నీ శివలింగం మీద పోసి అభిషేకం చేసి నీళ్ళ దప్పిక తీరిందా శివయ్య, ఇదిగో నీ కోసం ఆహారం కూడా తెచ్చాను అని పంది మాంసాన్ని శివలింగం ముందు పెడతాడు. కానీ కొంతసేపటికి శివుడు ఆ మాంసాన్ని తినలేకపోవడంతో, ఏమిటి శివయ్య, నేను ఏం చేశాను? నేను తెచ్చిన మాంసాన్ని నీకు నచ్చలేదా? నీకు తినడం రాదా? ఉండు, నేను మంచి ముక్కను తీసి నీకు తినిపిస్తాను అని చెప్పి ఒక ముక్కను తీసి అతని రుచి చూసి, ఆహా ఇది భలే ఉందే, ఇది తిను శివయ్య అని శివలింగానికి పెడతాడు. అప్పటికే శివుడు తినకపోవడంతో తిన్నడు బాధపడుతూ ఏడుస్తూ దుఃఖంతో, నాకు అందరిలాగా పూజలు చేయడం రాదయ్యా, నాకు ఏది వచ్చో అదే చేశాను. నువ్వు కానీ ఇప్పుడు తినకపోతే నేను కూడా ఆహారం తినను అని అంటాడు. అప్పుడు ఆ శివలింగం నుండి దివ్యమైన వెలుగు వచ్చి ఆ శివలింగానికి కళ్ళు మరియు మాటలు వచ్చి రెండు చేతులు కూడా వచ్చి ఆ మాంసం మొత్తం తినేస్తుంది. దాంతో తిన్నడు ఎంతో సంతోషిస్తాడు. శివయ్యకు నేను తెచ్చిన మాంసం బాగా నచ్చినట్టు ఉంది అని, ఇక నుండి నిన్ను నేను చూసుకుంటాను, ప్రతిరోజు అభిషేకం మరియు ఆహారం నేను పెడతాను అని మాట ఇస్తాడు. తిన్నడు అడవికి వెళ్ళి తన స్నేహితులతో, ఇక నేను ఇంటికి రాను, నా తండ్రికి చెప్పండి, ఇక నా జీవితం అంతా శివుడికే అంకితం అని చెబుతాడు. వాళ్ళు గూడానికి వెళ్ళి నాగుడికి చెప్పగా నాగుడు నవ్వుతూ సుబ్రహ్మణ్య స్వామి చెప్పినట్లే జరుగుతుంది అని అనుకుని ఆ రోజు నుండి తిన్నడు శివుడిని హత్తుకొని పడుకుని ఉంటాడు. ఉదయాన్నే లేచి వేటకు వెళ్ళి ఆహారం తెచ్చి నోటితో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేసి మాంసాన్ని నైవేద్యంగా పెడతాడు. ఇదే రోజు గుడికి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి శివగోచార అని ఒక బ్రాహ్మణుడు వస్తూ ఉండేవాడు. శివుడికి పూజలు చేసి నైవేద్యం పెట్టేవాడు. ఆయన ఇంటి నుండి ఈ గుడి చాలా దూరం ఉండడంతో పదిహేను రోజులకు ఒకసారి వచ్చేవాడు. ఒకరోజు తిన్నడు వేటకు అడవికి వెళ్ళిన సమయంలో గోచారు అక్కడికి వస్తారు. శివుని ముందు ఉన్న మాంసాన్ని, అడవి పువ్వులను చూసి కోపంతో, ఎవడిరా నా శివుడికి ఇలా చేసింది, గుడి లోపలికి ఎవరు మాంసాన్ని తీసుకొని వచ్చింది అని కోపంతో అటు ఇటు చూస్తూ ఊగిపోతాడు. ఆ కోపంతో గుడి మొత్తం శుభ్రం చేసి శివలింగానికి అభిషేకం చేసి పూలతో అలంకారం చేసి వెళ్ళిపోతాడు. తర్వాత సాయంత్రం తిన్నడు వేట నుండి మాంసాన్ని అలాగే తేనెని తీసుకొని వచ్చి ఆనందంతో తేనెతో అభిషేకం చేసి మాంసాన్ని ప్రసాదంగా పెడతాడు. శివయ్య తిను, ఈరోజు వేట చాలా బాగా జరిగింది అని ఆనందంతో అంటాడు. మళ్ళీ శివలింగానికి ముఖం చేతులు వచ్చి మాంసం మొత్తం తినేసి తేనెను తాగుతుంది. ఇలా కొన్ని నెలలు జరుగుతుంది. తిన్నడు మాంసాన్ని పెడుతూనే ఉంటాడు. శివగోచార పదిహేను రోజులకు ఒకసారి ఆలయం మొత్తం తుడుస్తూ శుభ్రం చేస్తూ ఉంటాడు. శివగోచారికి ఓపిక నశించి ఈరోజు ఎలాగైనా ఆ అపచారం చేసేవాడిని వదిలిపెట్టకూడదు అని ఇంటికి వెళ్లకుండా అక్కడే దాక్కొని లింగాన్ని చూస్తూ ఉంటారు. రోజులాగే తిన్నడు వచ్చి నోట్లో నుంచి నీరు శివలింగం మీద పోసి పంది మాంసాన్ని శివలింగానికి పెట్టి ఇది చూసి శివ శివగోచారానికి చాలా కోపం వచ్చి అంత అపచారం చేస్తున్నాడు అని భావించి వాడి నోటి నుండి నీళ్లు లింగం పైన పోస్తాడా, మాంసాన్ని శివుడికి పె తినమని పెడతాడా, వీడికి మరణదండ వెయ్యాలి అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇదంతా శివుడు కైలాసం నుండే చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ ఇద్దరి భక్తిని చూసారా, ఎంతో భిన్నంగా ఉన్నాయి. ఒకవైపు శివగోచారి నీకు ఇష్టమైన బిల్వ ఆకులతో అభిషేకం చేస్తుంటే నీకు నైవేద్యం పెడుతూ, ఇంకొక వైపు ఈ వేటగాడు తిన్నడు ధర్మ విరుద్ధమైన పనులు చేస్తున్నాడు. కానీ ఏ పని చేసినా ఎంతో ప్రేమతో నీకు సేవలు చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, వీరిద్దరిలో నిజమైన భక్తి ఎవరిది అని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. నేను చెప్పను సఖి, రేపు నీకే తెలుస్తుంది అని అంటాడు. మరుసటి రోజు రోజులాగే తిన్నడు వేటకు వెళ్తాడు. ఆ రోజు శివగోచార బిల్వ ఆకులు తెచ్చి శివుడికి అభిషేకం చేస్తుండగా ఆ శివలింగానికి ఒక్కసారిగా రెండు పెద్ద పెద్ద కళ్ళు వస్తాయి. అది చూడగానే శివగోచార ఏడుస్తూ, శివయ్య, నేను చేస్తున్న పూజకి మీరు మెచ్చి నన్ను చూస్తున్నారా అయ్యా, ఆనందంతో నమస్కరిస్తాడు. కానీ ఒక్కసారిగా ఆ శివలింగం నుంచి రెండు కళ్ళల్లో ఒక కన్ను నుండి రక్తం ఆగకుండా వస్తుంది. అది చూసి శివగోచార భయపడుతూ, ఇక్కడ ఏదో దుష్టశక్తి ఉంది, అది నన్ను చంపేస్తుందేమో, నా ప్రాణాలు నేను కాపాడుకోవాలని పరిగెత్తుకుంటూ ఉండగా తిన్నడు అప్పుడే మాంసం తీసుకొని నవ్వుతూ వస్తూ ఉంటాడు. శివగోచార చూసి, ఈ అడవి నా కొడుకు ఆ దుష్టశక్తిని ఏం చేస్తాడో చూస్తా అని దాక్కొని చూస్తుంటాడు. ఒక్కసారిగా తిన్నడు శివలింగాన్ని చూసి రక్తం కారడం చూసి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది శివయ్య, నీకు గాయం ఎవరు చేశారు అని ఏడుస్తూ బాధపడుతూ, నీకు ఇలా చేసిన వాడు కనబడితే వాడిని ఇక్కడే చంపేస్తాను, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచనలో పరిగెత్తుకుంటూ అడవిలోకి వెళ్ళి కొన్ని ఔషధాలు తెచ్చి వాటిని నూరి ఆ పసుపు రసాన్ని కంటిపైన పెడతాడు. అయినా సరే రక్తం ఆగకుండా వస్తూనే ఉంటుంది. అయ్యో, నా స్వామికి రక్తం కారుతూనే ఉందే అని తిన్నడు ఆలోచించి, ముళ్ళని ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా శివయ్య, నీ కన్నుకి దెబ్బ తగిలింది కాబట్టి నా కన్ను తీసి నీకు ఇచ్చేస్తా అని చెప్పి ఒక కత్తితో తన కన్నును నవ్వుతూ తీసి రక్తం కారిపోతున్నా సరే నవ్వుతూ ఆ కన్నును శివలింగానికి పెడతాడు. వెంటనే ఆ రక్తం కారడం ఆగిపోతుంది. కానీ తిన్నడి కంటి నుండి ఆగకుండా రక్తం వస్తూ ఉంటుంది. అబ్బా, నా శివుడికి ఇప్పుడు నొప్పి ఉండదు అని నవ్వుతూ నమస్కరిస్తాడు. కానీ వెంటనే శివలింగానికి ఉండే రెండో కన్ను నుండి రక్తం కూడా ఆగకుండా వస్తుంది. అప్పుడు తిన్నడు నవ్వుతూ, ఇప్పుడు నాకు ఏం చెయ్యాలో తెలుసులే స్వామి అని చెప్పి రెండో కన్ను కోస్తుండగా, ఇప్పుడు నేను నా రెండో కన్ను కూడా తీసేస్తే ఈ కన్ను శివలింగానికి ఎక్కడ పెట్టాలో నాకు ఎలా తెలుస్తుంది అని నాకు ఎలా తెలుస్తుంది అని తన కాళ్ళని శివ రక్తం వస్తున్న శివలింగం పైన పెట్టి తన రెండవ కన్ను కూడా తీసి శివలింగానికి పెట్టేస్తాడు. అలా పెట్టేసి శివయ్య శివయ్య నా స్వామి అంటూ శివలింగాన్ని హత్తుకుంటాడు. ఇదంతా అక్కడే ఉండి దాక్కొని ఉన్న శివగోచార చూసి తిన్నడు భక్తికి ఆశ్చర్యపోయి అక్కడికొక్కడే మూర్ఛపోతాడు. తిన్నడుకు ఆగకుండా రక్తం వస్తూనే ఉంది. ఇక అతను కిందన పడిపోతూ ఉండగా ఒక చెయ్యి వచ్చి అతన్ని పట్టుకొని ఉంటుంది. అదే శివుడు చెయ్యి. శివుడు అక్కడ ప్రత్యక్షమై తిన్నడికి తన రెండు చేతులతో నవ్వుతూ పట్టుకుంటాడు. నా కంటి నుండి రక్తం వస్తుందని నీ గురించి ఆలోచించకుండా నాకు నీ రెండు కళ్ళని ఇచ్చావు చూడు, నువ్వు కదవయ్యా అసలైన భక్తుడివి అని తిన్నడికి మళ్ళీ రెండు కళ్ళు ప్రసాదిస్తాడు. తిన్నడు కళ్ళు తెరిచి శివుని నిజస్వరూపం చూడగా భక్తితో ఆనందంతో కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చి కారిపోతూ శివుడిని హత్తుకుంటాడు. శివుడు తిన్నడితో, కన్న తల్లి ప్రేమతో సమానమైన భక్తి అయ్యా నీది. నీ అపారమైన భక్తికి నేను లొంగిపోయాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అనగా, నిన్ను చూడడమే నాకు మహాభాగ్యం శివయ్య, ఒక్కసారి పార్వతీదేవితో పాటు మిమ్మల్ని చూడాలి అని అంటాడు. అప్పుడు వెంటనే పార్వతీదేవి వచ్చి శివపార్వతులు తిన్నడిని దీవిస్తుంటారు. ఈ నీ రెండు కళ్ళు నా భక్త కోసం ఇచ్చావు కాబట్టి ఇక నుండి యువ యుగాల వరకు నిన్ను నిన్ను అందరూ భక్త కన్నప్పగా గుర్తుపెట్టుకుంటారని పార్వతీదేవి ఎంతో ప్రేమగా దీవిస్తారు. శివుడు తిన్నడిని తనలోనే ఐక్యం చేసుకొని మోక్షం ప్రసాదిస్తాడు. ఈ కథను బట్టి మనకు ఏమర్థమైంది? మనం దేవుణ్ణి పూజించటం రాకపోయినా సరే, ఒక్కసారి గుడికి వెళ్ళకపోయినా సరే, మీకు దేవుడిపైన నిజమైన భక్తి ఉంటే చాలు, అది సాక్షాత్తు ఆ దేవుడే మీకు నిజమైన మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని అర్థం చేసుకోవచ్చు. ఇది నిజమైన కన్నప్ప కథ. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. ప్రతి ఒక్క శివభక్తుడికి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి నిజమైన భక్త కన్నప్ప కథను తెలియజేయండి. అందరూ శివయ్య అని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ. మా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి.